రానున్న లోక్సభ ఎన్నికల్లో అత్యధిక లోక్సభ స్థానాలను సాధించడమే లక్ష్యంగా నిర్దేశించుకున్న బీజేపీ తన టార్గెట్ ను సులువుగా చేరుకునేందుకు ఎంతో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. దేశంలోనే అతిపెద్ద రాష్ట్రమైన యూపీలో మొత్తం స్థానాలను కైవసం చేసుకోవడమే లక్ష్యంగా పెట్టుకోవడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఉత్తరప్రదేశ్ లో మొత్తం లోక్సభ స్థానాలను క్లీన్ స్వీప్ చేయడమే బీజేపీ టార్గెట్ గా పెట్టుకుంది. అందుకోసమే యోగి కేబినెట్ లో కీలక నేతలకు స్థానం కల్పించారా? ఇంతకు యూపీలో క్లీన్ స్వీప్ చేయడం బీజేపీకి సాధ్యమేనా?
కేంద్రంలో హ్యాట్రిక్ విజయం సాధించడం కోసం ఎంతో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోన్న బీజేపీ ఉత్తరప్రదేశ్లో మెజారిటీ సీట్లను కైవసం చేసుకుని తద్వారా కేంద్రంలో మరోసారి విజయాన్ని సునాయాసం చేసుకునేందుకు సన్నద్ధమవుతోంది. అందుకే ముందుగా యూపీలో మిషన్ 80లో భాగంగా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. యూపీతో పాటు దేశంలోని మిగతా రాష్ట్రాల్లో కూడా వీలైనన్ని ఎక్కువ సీట్లలో విజయం సాధించి కేంద్రంలో భారీ మెజారిటీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడమే లక్ష్యంగా బీజేపీ ఎన్నికల సమరానికి సన్నద్ధమవుతోంది. ఇందుకోసం ఇప్పటికే కార్యాచరణ సిద్ధం చేసిన బీజేపీ వాటి అమలు చేస్తోంది. రానున్న లోక్సభ ఎన్నికల్లో విజయం తమదేనని ధీమాగా ఉన్న బీజేపీ విపక్షాలను మరోసారి గట్టిగా దెబ్బకొట్టేందుకు ప్రయత్నిస్తోంది. మిషన్ యూపీలో భాగంగా యోగి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రానున్న లోక్సభ ఎన్నికల్లో సొంతంగానే 370 సీట్లను లక్ష్యంగా పెట్టుకున్న బీజేపీ ఆ సీట్లను కైవసం చేసుకునేందుకు ఎంతో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. అయితే బీజేపీకి మొదటి నుంచి ఎంతో పట్టు ఉన్న ఉత్తరప్రదేశ్లో మరోసారి సత్తా చాటాలని భావిస్తోంది. అయితే ఈసారి బీజేపీ లక్ష్యం మాత్రం యూపీని క్లీన్ స్వీప్ చేయడమే. దేశంలోని అతిపెద్ద రాష్ట్రమైన యూపీలో అత్యధిక లోక్సభ స్థానాలు 80 ఉండగా వాటన్నింటినీ గెలుచుకునేందుకు బీజేపీ శాయశక్తులా ప్రయత్నిస్తోంది. యూపీలో 80 సీట్లే లక్ష్యంగా రాష్ట్ర మంత్రివర్గాన్ని పునఃవ్యవస్థీకరించినట్లు తెలుస్తోంది. అంతకుముందు దూరం పెట్టిన నేతలను సైతం అక్కున చేర్చుకుని మరీ కేబినెట్లోకి తీసుకుంది యోగి ప్రభుత్వం. యూపీలో కీలక పార్టీ అయిన ఆర్ఎల్డీతో ఇటీవలే పొత్తు పెట్టుకున్న బీజేపీ అంతకుముందు కేబినెట్ నుంచి తొలగించిన ఎస్బీఎస్పీ అధ్యక్షుడు ఓం ప్రకాష్ రాజ్భర్ను సైతం తిరిగి మంత్రివర్గంలోకి తీసుకుంది. దీంతో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్గా మారింది. దేశంలో అతిపెద్ద రాష్ట్రం, అత్యధిక లోక్సభ స్థానాలు కలిగిన ఉత్తరప్రదేశ్పై ప్రత్యేక దృష్టి పెట్టిన బీజేపీ అక్కడ ఉన్న 80 స్థానాలను క్లీన్ స్వీప్ చేయాలనే లక్ష్యంతో పావులు కదుపుతోంది. యూపీలో టార్గెట్ 80 లక్ష్యంగానే రాష్ట్ర మంత్రివర్గాన్ని పునర్వ్యవస్థీకరించినట్లు కనిపిస్తోంది. బీజేపీకి చెందిన ఇద్దరు నేతలతో పాటు ఆర్ఎల్డీ, ఎస్బీఎస్పీకి చెందిన చెరొకరికి మంత్రివర్గంలో తీసుకుంది. ఓంప్రకాష్ రాజ్భర్తో పాటు ఆర్ఎల్డీకి చెందిన అనిల్ కుమార్, బీజేపీకి చెందిన దారాసింగ్ చౌహాన్, సునీల్ కుమార్ మిశ్రాలకు కేబినెట్లో స్థానం కల్పించింది యోగి ప్రభుత్వం. వీరితో గవర్నర్ ఆనందీబెన్ పటేల్ లక్నోలో వీరితో ప్రమాణ స్వీకారం చేయించారు. అయితే ఇంత హడావిడిగా యోగి కేబినెట్లో పలువురికి స్థానం కల్పించడం వెనుక పెద్ద వ్యూహమే ఉంది. యూపీలో సామాజిక సమీకరణాలను సైతం దృష్టిలో పెట్టుకుని మంత్రివర్గాన్ని పునఃవ్యవస్థీకరించింది యోగి ప్రభుత్వం. ఓంప్రకాష్ రాజ్భర్, దారాసింగ్ చౌహాన్ ఓబీసీ వర్గానికి చెందినవారు కాగా అనిల్ కుమార్ ఎస్సీ, సునీల్ కుమార్ శర్మ బ్రాహ్మణ వర్గానికి చెందినవారు. వీరిని మంత్రివర్గంలోకి తీసుకున్న బీజేపీ ఆయా వర్గాల ఓటర్లను ప్రసన్నం చేసుకోవచ్చని ఆశిస్తోంది. రానున్న ఎన్నికల్లో ఆయా సామాజిక వర్గాలకు పెద్దపీట వేస్తున్నామని ప్రజలకు చెబుతూ వారి సానుభూతితో అన్ని వర్గాల ప్రజల మద్దతు కోసం బీజేపీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. మరోవైపు జయంత్ చౌదరి నేతృత్వంలోని రాష్ట్రీయ లోక్దళ్ ఇటీవలే ఎన్డీఏలో చేరింది. చౌదరి పార్టీ ప్రధాన ఓటు బ్యాంకు జాట్ వర్గమే. ఉత్తరప్రదేశ్లోని ముజఫర్నగర్, కైరానా, బిజ్నౌర్, మథుర, బాగ్పత్, అమ్రోహా, మేరఠ్లో ఈ వర్గం ప్రాబల్యం ఎక్కువ. ఆర్ఎల్డీ పార్టీ చేరికతో ఈ వర్గం ఓటు సైతం ఎన్డీఏకు మళ్లే అవకాశం ఉంది. ఇటీవలే మాజీ ప్రధాని చౌదరి చరణ్ సింగ్కు భారతరత్న ప్రకటించి ఆయన అభిమానులను ఆకట్టుకునే ప్రయత్నం చేసింది బీజేపీ. ఓంప్రకాష్ రాజ్భర్ నేతృత్వంలోని సుహేల్దేవ్ భారతీయ సమాజ్ పార్టీ గతేడాది జూలైలో ఎన్డీఏలో చేరింది. ప్రస్తుతం ఆ పార్టీకి 6 ఎమ్మెల్యేలు ఉన్నారు. వీరిద్దరి చేరికతో ఉత్తరప్రదేశ్లో ఎన్డీఏ మరింత బలం చేకూరినట్లయింది. ఇక ఇటీవలే 195 మందితో కూడిన తొలి అభ్యర్థుల జాబితాను విడుదల చేసింది బీజేపీ. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వరుసగా మూడోసారి వారణాసి నుంచి బరిలోకి దిగనున్నారు. అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, స్మృతి ఇరానీ సహా 34 మంది కేంద్ర మంత్రుల పేర్లను తొలి జాబితాలోనే ప్రకటించారు. ఇందులో ఇద్దరు మాజీ మంత్రులు, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కు స్థానం కల్పించారు. మోదీ మరోసారి వారణాసి నుంచే పోటీ చేస్తుండటంతో యూపీలో బీజేపీకి కలిసొచ్చే అంశమే. అందుకే ఈసారి ఎన్నికల్లో పలు అంశాలు కలిసి వస్తాయని భావిస్తోంది బీజేపీ. అయోధ్యలో రామమందిరం నిర్మించి దేశ ప్రజల అటెన్షన్ మొత్తం బీజేపీపై పడేలా చేయడంలో సక్సెస్ అయింది. అదే సమయంలో యూపీ ప్రజల్లో కూడా బీజేపీ గ్రాఫ్ మరింత పెరిగేందుకు అవకాశం ఉంది. దీంతో పాటు యూపీలో సీఎం యోగి పాలనపై ప్రజల్లో పెద్దగా వ్యతిరేకత ఉండకపోవడం, అదే సమయంలో రామమందిర నిర్మాణం, దీంతో పాటు యోగి ప్రభుత్వంలో కేబినెట్ విస్తరణ వంటి అంశాలు బీజేపీకి కలిసి వస్తాయనే అంచనాలు ఉన్నాయి.
2019 సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ సొంతంగా 303 స్థానాలు గెలుపొందినప్పటికీ కీలకమైన ఉత్తరప్రదేశ్లో ఆ పార్టీ గెలిచిన స్థానాల సంఖ్య కాస్త తగ్గింది. బీజేపీని ఎదుర్కొనేందుకు రాష్ట్రంలోని ప్రాంతీయ పార్టీలన్నీ ఏకమవడమే ఇందుకు కారణంగా చెప్పుకోవచ్చు. ఆ ఎన్నికల్లో సమాజ్వాదీ, బహుజన్ సమాజ్ పార్టీ, రాష్ట్రీయ లోక్దళ్ కలిసికట్టుగా పోటీ చేశాయి. ఫలితంగా రాష్ట్రంలోని 80 సీట్లలో బీజేపీని 64 సీట్లకు పరిమితం చేయగలిగాయి. ఆ కూటమి 15 సీట్లు గెలుచుకోగా సోనియా గాంధీ ఒక్కరే కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. అయితే ఈసారి ఎన్డీఏలో జయంత్ చౌదరి సారథ్యంలోని రాష్ట్రీయ లోక్దళ్ను ఎన్డీఏ కూటమిలో చేరింది. చౌదరి చరణ్ సింగ్కు భారతరత్న ఇవ్వడంతో ఒక్కసారిగా పరిణామాలు మారాయనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. బీఎస్పీ ఒంటరి పోరు కారణంగా విపక్షాల ఓట్లు చీలి బీజేపీ లాభపడే అవకాశాలున్నాయి. ఏదేమైనా యూపీలో మిషన్ 80 లక్ష్యంతో ఎన్నికల బరిలోకి దిగుతోన్న బీజేపీకి సానుకూల అంశాలు చాలానే ఉన్నప్పటికీ క్లీన్ స్వీప్ చేయడం సాధ్యమవుతుందా అంటే ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి నెలకొంది.
కేంద్రంలో అధికారంలోకి రావడానికి ఎంతో కీలకమైన ఉత్తరప్రదేశ్లో మొత్తం 80 స్థానాలను క్లీన్ స్వీప్ చేయడమే లక్ష్యంగా బీజేపీ వ్యూహాలు అమలు చేస్తోంది. తాజాగా యోగి క్యాబినెట్ లో పలువురికి స్థానం కల్పించడం ద్వారా ఆయా సామాజిక వర్గాల ప్రజల మద్దతును కూడగట్టుకునే ప్రయత్నం చేస్తోంది కాషాయ దళం.